మనం బ్యాచ్ పోదామా సన్నక్క ఇట్లా
జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
మళ్ళీ 40 ఏళ్ళ అనుబంధం కదా, గెలుపోటములకు అతీతంగా మనం అందరము స్థానికంగా ఉండే వాళ్ళము. మీరు ఎప్పుడు మాకు 40 ఏళ్ల నుంచి మద్దతు ఇచ్చారు. ఇది ఇదే విధంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాం. దయచేసి ఏం చేస్తున్నారు బ్రదర్ మీరు? రైతు, మామూలు రైతు కాదు, దేశానికి భోజనం పెట్టే రైతు మీరు. బాగా చేయండి బ్రదర్. మన కోసమే చంద్రబాబు సార్ గారు 20,000 పెట్టుబడికి ఇస్తున్నారు. ఆలోచించండి దయచేసి. మీరందరూ మాకు మద్దతు పలకాలి బాగా.
ఈ అబ్బాయి బిగ్ బాస్కెట్ లో పనిచేస్తాడు.
అవునా?
ఇక్కడే సీసీ ఉంది కుందర్పిలో.
అవునులే, ఓకే, వెరీ గుడ్. అక్క చెల్లెళ్ళకి ఇవ్వండి అని పంపించారు. మీరున్నారు కాబట్టి నా బాధ్యత తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. అలాగే సార్ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఇంకా 10 మందికి చెప్పండి. వస్తామా మరి? మారుతి చౌదరి భార్యనమ్మ, హనుమంతరాయ చౌదరి కోడలు. తెలుసు కదా మీ అందరికీ. 40 ఏళ్ల నుంచి మనం స్థానికంగా ఉండేవాళ్ళము. అందుకు గుర్తుగా ఏదో చిరుకానుకను మీకు పంపించారు మారుతి చౌదరి గారు. దయచేసి దీన్ని స్వీకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. అందరూ కలిసి సైకిల్ గుర్తు కోటేయండి. వస్తామా మరి? అమ్మ, నా పేరు వరలక్ష్మి, నేను మారుతి చౌదరి భార్యనమ్మ, హనుమంతరాయ చౌదరి కోడలు. తెలుసు కదా మీ అందరికీ, మనమందరం చుట్టాలమే కదా.
రావయ్య జల్దీ.
తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తు కోటేయండి. మీ అన్నగారు మీ చెల్లెలకి, మా చెల్లెలకి ఇవ్వండి అని పసుపు కుంకుమ పంపించారు. అలాగే చంద్రబాబు సారు మన కోసమే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే ప్రోగ్రాం పెట్టారు. అందులో సూపర్ 6 అని 6 పథకాలు ఇస్తున్నారు. మీకు తెలుసా, ఐడియా ఉందా? 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు సంవత్సరానికి. అలాగే జిల్లాలో ఉచిత ప్రయాణం ఉంటుంది. బడికెళ్ళే పిల్లలు ఎంత, ఇప్పుడు అమ్మఒడి ఒక్కరికే వస్తుంది కదా, ఇప్పుడు సార్ మన కోసం ఆలోచించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో ఇస్తున్నారు. చూడండి, ఆలోచించండి. నేను మీకు చెప్పాను, మీరు ఇంకా 10 మందికి చెప్పండి. సైకిల్ గుర్తుకు ఓటేయించండి. వేస్తారు కదా, చెప్పండి అమ్మ వాళ్ళకి అందరికీ. రైట్.
మీ బావకి ఎట్లా చూడు, గుర్తుపెట్టుకో.
నిలబడుకోండి, రాండి అమ్మ ఇట్లా.
రండి రండి, రండి, మాట వాళ్ళంతా రండి.
ఇట్లా రాండి అత్త, రాండి పాప ఇట్లా.
ఇది లేక అట్లా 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 చేస్తావు కదా.
ఆలోచించండి. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. మనమందరం ఇక్కడే ఉండేవాళ్ళము. బాగా ఆలోచించండి, మాకు మద్దతు ఇవ్వండి. నా పేరు వరలక్ష్మి, నేను హనుమంతరాయ చౌదరి కోడలు. మీ అన్నగారు మీకోసమే పసుపు కుంకుమ పంపించారు. మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. సైకిల్ గుర్తుకేనమ్మా.